దిగంబరా దిగంబర దతా దిగంబర శ్రీ పాదవల్లభదిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదహారు శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమః శ్రీ గురుభ్యో నమః ప్రస్తావన అద్వితీయమైన భగవంతుడు శృష్ట్యాదిలో నేననేక మగదును గాక అని సంకల్పించి తన వినోదార్థం ఈ అనంత సృష్టి జాలాన్ని రచిస్తాడు అయినా సకల కళ్యాణ గురడిధి అయిన ఆ పరమాత్మ యొక్క ఇట్టి సంకల్పం కూడా జీవులందరికీ ఒక విధంగా శ్రేయస్కరమే ప్రళయానికి పూర్వం సర్వ జీవులు ఎటువంటి సంస్కారాలను కర్మఫలాన్ని చేకూర్చుకున్నాయో వాటి నుండి తిరిగి ఆ జీవులు సుఖ దుఃఖాది అనుభవాల ద్వారా శుద్ధమవ్వడానికి ఈ సృష్టి రచన ఒక చక్కని అవకాశం కానీ అజ్ఞానబద్ధులైన ఆ జీవులు పూర్వకర్మ ఫలానుభవము పూర్తయ్యే లోపల ద్వంద్వాల ప్రభావం చేత మరళ కర్మసంచయాన్ని పెంచుకుంటాయి వారిపై కృప వలన ఆ పరమాత్మ శ్రీ దత్తస్వామిగా అవతరించి శ్రీపాదస్వామి శ్రీ నృసింహ సరస్వతీ స్వామి వంటి సద్గురువుల రూపాలలో జీవులను ఉద్ధరిస్తాడు కనుకనే సద్గురు సేవ మోక్షానికి మొదటి చివరి మెట్టు కూడా సద్గురువు త్రిమూర్త్యాత్మకుడు పరబ్రహ్మము కూడా ఈ విశ్వమంతా ఆయన రూపమే గురుభావంతో దేనిని అచంచలమైన దీక్షతో సేవించినా మానవుడు గమ్యాన్ని చేరవచ్చు కానీ సామాన్యులకు ఏ వస్తువునైనా వ్యక్తినైనా పరిపూర్ణమైన గురుభావంతో సేవించడానికి తగిన సంస్కార బలం ఉండదని ఈ అధ్యాయంలోని గురు పరాజ్ముఖుడైన విప్రుని వృత్తాంతం తెలుపుతుంది సర్వం కల్విదం బ్రహ్మ ఇదంతా బ్రహ్మ అని శృతులు చెప్పిన అలాంటి భావంతో ప్రాణులు వస్తువులతోనూ వ్యవహరించడం పామరుల వలన కాదు కనుకనే సద్గురువుల రూపంలో శ్రీ దత్తాత్రేయుడే అవతరించి తన మహిమతో వారి భక్తి విశ్వాసాలను చూరగొని వారిని ఉద్ధరిస్తాడు వివేకం లేని భక్తులకు గురువు పట్ల కూడా స్థిరమైన భక్తి విశ్వాసాలు ఉండవు అందుకే ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని పొందలేరు మనుష్యానాం సహస్రేషు సిద్ధయే జ్ఞానసిద్ధికై యత్నించేవాడు వెయ్యికి ఒక్కరుంటారని అట్టివారిలో కూడా లక్ష్యాన్ని సాధించేవారు ఏ కొద్ది మందో ఉంటారని భగవద్గీత చెబుతుంది పూర్ణ దత్తావతారమైన గురువు సకల గురుస్వరూపి కనుక అవివేకంతో గురువుని విడిచిన అజ్ఞానాధుని చేత పూర్వ గురువును స్మరింపచేసి అతనికి దర్శనమిచ్చి ఉద్ధరించగలరని ఈ అధ్యాయం తెలుపుతుంది శ్రీ సాయి చరిత్రలో ఇలాంటి నీళ్ళెన్నో చూడవచ్చు పూర్ణుడైన నిజమైన సద్గురుడు నమ్రతతో శాస్త్ర ప్రతిష్టను కాపాడుతారు శిష్యుని చేత అశ్విని దేవతలను స్థుతింపచేసి తిరిగి కనులొచ్చేలా చేశాడు ప్రాయశ్చిత్త కాండలో శ్రీ గురుడు అలానే చెప్పడం గమనించాలి శ్రీ సాయిగూడ విష్ణు సహస్రనామము భాగవతము మొదలైనవి పఠించమని భక్తులను ప్రోత్సహించేవారు ఆ గ్రంథాలు చదవడం వలన సద్గురుపదేశం యొక్క విలువ కూడా భక్తులకు తెలియగలదు మహిమను సేవను వివరించే ఈ అధ్యాయం ముఖ్యమైనది కథారంభము నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి మహాత్మా అప్పుడు శ్రీ గురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్లిన శిష్యులెవ్వరూ అటుపై ఏమి జరిగింది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక నీవు గురు భక్తులలో ఉత్తముడివి ఇంతకాలము నన్ను గురు కథ చెప్పమని ఎవరూ కోరనందువలన నా మనస్సు నివురు కప్పినట్లయింది నీవిప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథను గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనస్సు మేల్కొన్నట్లవుతున్నది ఆనంద పారవశ్యం కలుగుతున్నది నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు నీవు వయసులో చిన్నవాడవైనా శ్రీ గురుని అనుగ్రహం వలన లోక శ్రేష్ఠుడవవుతావు నీ వంశమంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోనూ సుఖ శాంతులతోనూ శ్రీ గురుని చరిత్ర చెబుతాను అది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేనువు వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను శ్రద్ధగా విను శ్రీ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్లారు నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను అప్పటి నుండి ఒక సంవత్సరము పాటు శ్రీ గురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు ఒకనాడొక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి స్వామి నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా గాని నా మనస్సు ఏమాత్రమూ ప్రశాంతమవ్వలేదు కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతున్నది నా మనస్సు స్థిరమవ్వకపోవడానికి కారణమేమిటి మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవస్వరూపులు నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి మిమ్ములను శరణి వేడుతున్నాను అన్నాడు శ్రీ గురుడు నవ్వి నాయనా నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సులా చేశావు అని అడిగారు అతడు కన్నీరు కారుస్తూ స్వామి మొదట నేనొక గురువుని ఆశ్రయించి చాలా కాలం సేవించాను కాని ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడూ తిడుతుండేవారు గానీ నాకేమీ నేర్పలేదు ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదముగాని శాస్త్రంగాని భాష్యంగాని చెప్పలేదు అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు వెంటనే నేను ఆయనను విడిచి వచ్చేశాను అని చెప్పాడు శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకొని అయ్యో బ్రాహ్మణుడా ఎంత పని చేశావు నీవు చేసిన పని ఆత్మహత్య ఎంతటి మహా పాపం నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు నీకింక మనస్సు నిశ్చలమెలా అవుతుంది దొరికిన కామధేనువు వంటి గురువుని విడిచి నీవెక్కడికి పరిగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు అతడికి జ్ఞానమెన్నటికీ కలుగదు అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే గురువునెలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు అష్ట సిద్ధులు అతనికి అధీనమవుతాయి నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అపశకనవుతుంది దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి తప్పు పట్టినట్లుంది నీ పని అన్నారు అప్పుడు ఆ విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై బడి పరమగురు గురు బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను గురువుని ఎలా తెలుసుకోవాలో సేవించాలో తెలిపి నన్నుద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు శ్రీ గురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పారు నాయనా గురువే తల్లి తండ్రి ఆయనయే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే ఇందుకు సందేహం లేదు ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెబుతాను విను ద్వాపర యుగంలో ధౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవారు ఆయన దగ్గర అరుణి బైదుడు ఉపమన్యువు అను ముగ్గురు శిష్యులు వేదమభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు అహంకారము మొదలైన దోషాలు తొలగి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు అతని సేవను బట్టి అతని గురు భక్తిని మన శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు ఒకనాడు ధౌమ్యుడు అరుణిని పిలిచి నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు కానీ కాలువకు ఒకచోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలవలేదు అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుపడుకొని గురువును ధ్యానిస్తున్నాడు అప్పుడా నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించారు కాని శిష్యుడే కనిపించలేదు అతడు ఏ పులిబారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచారు అరుణి సమాధానమియ్యలేక కొంచెంగా శబ్దం చేశాడు దానిని బట్టి ధౌమ్యులవారు వచ్చి శిష్యుని లేవనెత్తి కౌగలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించారు వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు అప్పుడు ధౌమ్యమహర్షి నాయనా నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మమాచరించు కృతార్థుడవ్వుతావు అని ఆదేశించారు అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుని పిలిచి నాయన పైరు పంటకొచ్చింది నీవు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికొచ్చాక కోయించాడు తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు ఆయన అతనికి ఒక బండి ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు అతడు ఆ బండి కాడికి ఒక ప్రక్క ఆ దున్నపోతును కట్టి మరొక దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు దారిలో ఒక చోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమ కోర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి చూచి అతని గురుసేవా దీక్షకు మెచ్చి అతని మెడ నుంచి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగలించుకుని అనుగ్రహించారు వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు కొద్ది కాలంలోనే అతడు కూడా అరణివలే లోక ప్రసిద్ధుడయ్యాడు ఇంకా ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు అతడు అతిగా భోజనం చేసేవాడు ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతడిని పిలిచి నాయనా నీవు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తూండు అని చెప్పారు ఉపమన్యువు గోవులను అడవికి తీసుకెళ్లాడు కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు ధౌమ్యుడది చూచి నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతను స్నానం చేసి దగ్గరలో దగ్గరలోనున్న బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష తెచ్చుకుని భోజనం చేయసాగాడు అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది అది గమనించిన ధౌమ్యుడు ఒక రోజున అతడిని నడిగి కారణం తెలుసుకొని నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా నిత్యము నీవు చేసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించారు ఉపమన్యువు అలా చేస్తూ ఉండడం వలన ఆకలి అతడిని ఎంతగానో బాధించేది అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువు కర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకొని తిరసాగాడు అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూచి ధౌమిడు కారణమడిగి తెలుసుకుని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వమని చెప్పారు ఉపమన్యువు కొంచెమైనా బాధపడక అలానే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు త్రాగి ఆకలి తీర్చుకోసాగాడు అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత రావెక్కింది ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణము అడిగి తెలుసుకొని ఒరే పశువుల ఎంగిలి పాలు త్రాగితే పశువు వలె నీవు కూడా బుద్ధిహీనుడవుతావు కనుక త్రాగవద్దు అని నిషేధించారు ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళలో చింది అతని కళ్ళు రెండూ కనిపించలేదు తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు సూర్యాస్తమయమైన శిష్యుడింటికి రాకపోయేసరికి అతనిని వెతుకుతూ ధౌమ్యుల వారు అడవికి వెళ్లారు ఆయన కేకవిని ఉపమన్యువు బావిలో నుండే సమాధానమిచ్చాడు ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకొని అశ్వనీ దేవతలను ప్రార్థించమని చెప్పారు ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి నాయనా నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురు భక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు నీ కీర్తిని శాశ్వత అని ఆశీర్వదించాడు అతడు గురు కృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్లి గృహస్థాశ్రమం స్వీకరించాడు కాలాంతరంలో ధౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది కనుక నాయనా గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు సరిగదా నీవెంత తిరిగినా వ్యర్థమే కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వగురువునే ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది శ్రీ గురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు స్వామి నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో విరిగిన నా గురువు మనస్సు అతకడం సాధ్యం కాదు ఇక నేను బ్రతికే ప్రయోజనమేమి నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన పరితాపంతో ఆత్మహత్యకు సంసిద్ధుడయ్యాడు అప్పుడు శ్రీ గురుని మనస్సు కరిగి నాయన తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతనిని ఆశీర్వదించారు వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది కన్నులు ఆనంద భాష్పాలతో నిండాయి అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది అప్పుడు శ్రీ గురుడు నాయనా నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు ఆయనే నేనని తెలుసుకో అన్నారు అతడలానే చేసి తర్వాత ముక్తి పొందాడు ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ తీరంలో ఉన్న భిల్లవటి గ్రామంలోని దేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణా కృష్ణావేణి సంగమంలో పడమట తీరాన ఉన్న ఉదుంబర వృక్షం క్రింద కొంతకాలం గుప్తంగా నివసించారు గురవే నమః श्री श्रीश्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहासरस्वत्यै श्री नमः